నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
పేదలకి మూడు వందల కరెంటు, రెండు వందల కరెంటు బిల్లు దాటితే పథకాల నుంచి తొలగించడానికి, పథకాలకి అనర్హులుగా చేయడానికి ఇవన్నీ కూడా జిమ్మిక్కులు చేస్తారు. ఎందుకంటే ముందే మన నాయకుడు ఎలక్షన్లో చెప్పాడు, బడ్జెట్ లేదు, ఉన్న వరకు నేను అన్ని ప్రయత్నాలు చేసి పేదలకు సాయం చేశాను, వీళ్ళు చేసేవన్నీ వీళ్ళు చెప్పేవన్నీ శ్రీరంగనేతలు, వీళ్ళు చేయలేరు అని ఆ రోజే మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు చెప్పారు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు
బాబు సూరిటీ మోసం గ్యారంటీ, ఈ నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళమని, ఎందుకంటే అనేక హామీలు ఇచ్చి బూటకపు అబద్ధాలు చెప్పి అనేకమైనటువంటి సమాచార మాధ్యమాల ద్వారా, అంటే మీకు తెలుసు, టీవీలు, పత్రికలు దాదాపు మన ప్రభుత్వం ఉన్న రెండు సంవత్సరాల నుంచి వాటినన్నింటినీ ఉపయోగించుకొని అబద్ధాన్ని పదే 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 చెప్పి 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 నిజం చేస్తున్నది ఈ కూటమి ప్రభుత్వం. అబద్ధం కాకపోతే రాదు. మన జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన ఈ దేశంలో ఏ ఒక్క నాయకుడు కూడా అందించే పరిస్థితి లేదు. అయినా కూడా ఎందుకంటే రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రతి ఇంటికి పంచారు. ప్రతి నెల సంవత్సరంలో రెండు మూడు నెలలకు ఒకసారి ఏదో ఒక పథకం ద్వారా ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చిన మరి పేదల పెన్నిధి, మరి అటువంటి రాజనీతిజ్ఞుడు, అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని.
ఓడించడానికి పెద్ద ఈ రాష్ట్రంలో పెద్ద తలకాయలంతా ఒక్కటయ్యారు, డబ్బున్న వాళ్ళంతా ఒక్కటయ్యారు, మొత్తం ఒక్కటే. ఈ నాయకుడిని దించకపోతే ఈ పేద ప్రజలందరూ పేద ప్రజలందరూ ఈ జగన్మోహన్ రెడ్డిని దించి చింపి తీరాలని చెప్పి కంకణం కట్టుకొని ఒక్కసారి పవన్ కళ్యాణ్ చెప్పాడు, సంవత్సరం ముందే చెప్పాడు, ఏ ఒక్క ఓటు కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీరనివ్వను, నాకు పదవి లేకపోయినా పర్వాలేదు, నా పార్టీ జనసేన పార్టీ కార్యకర్తలు నాశనమైనా పర్వాలేదు, టీడీపీకి నేను మద్దతు ఇస్తాను, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పి చెప్పిన వ్యక్తి ఆ రోజు అమ్మాయిల మీద దురాఘాతాలు జరిగితే, అందరి మీద అక్రమాలు జరిగితే ఆ రోజు ముందుండి మాట్లాడిన వ్యక్తి ఈ రోజు ఎక్కడ కూడా ఆ మాట పట్టించుకోవడం లేదు. ఈ రోజు ఎక్కడ చూసినా ఆక్రమణలు, ఎక్కడ చూసినా యువతలు మరి యువతల్ని రేప్ చేసి వాళ్ళని వాళ్ళందరికీ కూడా ఆడవాళ్ళకి ఎక్కడ కూడా రక్షణ లేదు. ఎక్కడ చూసినా పోలీస్ స్టేషన్లో కేసులు నిండిపోతా ఉన్నాయి. ఎక్కడ ఈ పరిస్థితి కనపడతా ఉంది. ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కోరుకున్నది ఒకటే, ఆయన స్వయాన డాక్టర్ అయినా ఒక రూపాయికే వైద్యం అందించిన మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. ఆ రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఈ పాటికి ప్రతి ఎకరాకి ప్రతి ఎకరాకి సాగునీరు అందేది. అటువంటి మహానుభావుడు పోవడం వల్ల మనమందరం కూడా దురదృష్టవశాత్తు దురదృష్టం చేసుకున్నాం. ఎందుకంటే ఈ మహానుభావుడు హైటెక్ సిటీలు నిర్మిస్తాడు. ఎప్పుడు కూడా సిటీలో పెద్ద పెద్ద నలభై అంతస్తులు ఇప్పుడు అమరావతిలో కట్టాలని చూస్తా ఉన్నారు. అయ్యా, రైతులు ఏం చేస్తున్నారు? రైతులకి ఏం కావాలా? రైతులు పండిస్తేనే పంట, రైతు పండిస్తేనే మనం తినాలి. అటువంటి రైతులపై చూడకుండా ఈ రోజు కూడా ఒక సంవత్సరం రైతు భరోసా ఎగరేశాడు. రెండో సంవత్సరం మరి రబీ సాగైనా కూడా మొదలైనా కూడా ఇంతవరకు రైతులకు ఇవ్వలేదు. ఇది రైతు ప్రభుత్వం అంటారా? ఏదైతే మరి ఆ రోజు హైదరాబాద్ అభివృద్ధి చేశాం, ఈ రాష్ట్రంలో ప్రజలంతా పన్నులు కట్టారు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా ఓటేశారు, కానీ హైదరాబాద్ మాత్రమే అభివృద్ధి చేస్తే మీరు. ఈ రోజేమో హైదరాబాద్ తెలంగాణకు పోయింది. మరి మన పిల్లలకి ఉద్యోగాలు ఎట్లా ఉంటాయి? అంత హైదరాబాద్ నిర్మిస్తే హైదరాబాద్ ఒక్కటే యాభై పర్సెంట్ ట్యాక్స్ వస్తాయి ఆదాయం. అటువంటి హైదరాబాద్ పోగొట్టుకున్నాం. ఆ తప్పు మళ్ళీ చేయకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మూడు ప్రాంతాల్ని రాయలసీమ, మధ్య సర్కారు, ఉత్తర తెలంగాణ మూడు ప్రాంతాల్ని సమానంగా అభివృద్ధి చేయాలన్నది మన నాయకుడు. ఈయనేం చేస్తున్నాడు? రాజధానిలో ఆల్రెడీ ఇంతకు ముందే అరవై వేల ఎకరాలు పద్నాలుగు పంతొమ్మిది ప్రభుత్వంలో సేకరించారు. ఆ రైతులకి ఆ మూడు పంటలు పండించే భూముల్ని లాక్కొని సేకరించారు. మళ్ళీ ఈ రోజు నలభై వేల ఎకరాల్ని సేకరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఆ నీ ఎందుకంటే శ్రీకృష్ణ కమిటీ చెప్పింది, ఇక్కడ రాజధాని నిర్మిస్తే నీళ్లు వచ్చి తీరుతాయి. మన బ్యారేజీ ఉంది కదా, ప్రకాశం బ్యారేజీ, ఏమాత్రం వరదలు వచ్చినా ఈ రాజధాని అంతా మునుగుతుందని చెప్పి చెప్పినా కూడా అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి భూముల్ని రేట్లు రావడం కోసం, ఎందుకంటే పేద రైతుల ద్వారా భూములు లాక్కొని వీళ్ళందరూ కూడా ముందే కొనేసి అక్కడ అదో అదిగో రాజధాని, ఇదిగో రాజధాని, అదిగో రాజధాని అని చెప్పి వీళ్ళు ఎక్కడైతే భూములు ఉన్నారో అక్కడే వీళ్ళు రాజధాని ఏర్పాటు చేసుకొని మరి అక్కడ రేట్లు పెరుగుతాయని చెప్పి ఇంత దుర్మార్గంగా ఆలోచించింది ప్రభుత్వం. మరి ఇటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అనేక హామీలు ఇచ్చి ఈ రోజు లక్ష ఎకరాలు సేకరించి లక్ష కోట్లు ఆడే కుమ్మరించి రాజధాని కట్టాలంటారు. ఇంతవరకు కట్టింది తాత్కాలిక రాజధాని, దానికే వేల కోట్లు తగిలేశారు. మరి రైతుల పరిస్థితి ఆలోచన చేయలేదు, మహిళల పరిస్థితి ఆలోచన చేయలేదు. మన రాజనీతిజ్ఞుడు జగన్మోహన్ రెడ్డి గారు కలగన్నటువంటి ప్రభుత్వం, మరి వైఎస్ఆర్ కలగన్నటువంటి ప్రభుత్వం ఒక జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మాత్రమే అమలు అయిందా లేదా అనేది మనకందరికీ తెలుసు. కరోనా మహమ్మారి వల్ల ఎటువంటి ఆటంకాలు ఎదురొచ్చినా మనకి ప్రతి పథకం ఇంటికి చేర్చిన వ్యక్తి బటన్ నొక్కి ఎవరు కూడా రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మండల కేంద్రాలకు పోకుండా ఇంటి పక్కనే సచివాలయాలు ఏర్పాటు చేసి ఇంటికే పెన్షన్ చేసి ఇంటికే డాక్టర్లు పంపించి ఇటువంటి సేవలు చేసిన రాజనీతిజ్ఞుడు జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకా ఎవరు లేరు, ముందు లేరు, తర్వాత లేరు. ఇది మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఎంత దుర్మార్గంగా ఉన్నారంటే పసి పిల్లలకు, పేద పిల్లలు విద్య చదవడానికి చైతన్య నారాయణ స్కూళ్ళ మాదిరి అటువంటి ఫర్నిచర్ ఇచ్చి మన పేద పిల్లలు కూడా బెంచీల మీద కూర్చొని చదవాలని చెప్పి ఫ్యాన్లు ఏర్పాటు చేసి మంచి బ్యాగులు ఇచ్చి మంచి ట్యాగులు ఇచ్చి అన్ని కూడా మంచి పౌష్టికాహారాలు ఇచ్చి పేద పిల్లలు కూడా బాగుండాలని చెప్పి కోరుకున్న మహానుభావుడు కదా. ఈ రోజు కార్పొరేట్ స్కూళ్ళు, పెద్ద స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళు అభివృద్ధి కావాలని చెప్పి ఇటువంటి ముఖ్యమంత్రి అక్కడ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే దాదాపు ఐదు లక్షల మంది పిల్లలు స్కూళ్ళు ప్రైవేట్ ప్రభుత్వ స్కూల్లో మానేశారు, ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్తా ఉన్నారు. ఇది మరి ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఇవన్నీ కూడా మనము ప్రతి కార్యకర్త కూడా ప్రజలకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తర్వాత విద్యుత్ ఛార్జీలు కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలలకే పదహైదు ప్రభుత్వం వచ్చిన ఆరు నెలలకే పదహైదు వేల కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీలట. సర్దుబాటు ఛార్జీలు ఎక్కడన్నా సర్దుబాటు ఛార్జీలు కూడా ఉంటాయా? ప్రభుత్వం మారింది, నువ్వు కరెంట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ బిల్లు వస్తుంది. సర్దుబాటు ఛార్జీలు అని చెప్పి అదనంగా ఛార్జీలు వసూలు చేశాడు. అంటే ఛార్జీలు ఎక్కువ వస్తే పేదలకి మూడు వందల కరెంటు, రెండు వందల కరెంటు బిల్లు దాటితే పథకాల నుంచి తొలగించడానికి, పథకాలకి అనర్హులుగా చేయడానికి ఇవన్నీ కూడా జిమ్మిక్కులు చేస్తారు. ఎందుకంటే ముందే మన నాయకుడు ఎలక్షన్లో చెప్పాడు, బడ్జెట్ లేదు, ఉన్న వరకు నేను అన్ని ప్రయత్నాలు చేసి పేదలకు సాయం చేశాను, వీళ్ళు చేసేవన్నీ వీళ్ళు చెప్పేవన్నీ శ్రీరంగ నేతలు వీళ్ళు చేయలేరు అని ఆ రోజే మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు చెప్పారు. చెప్పింది చెప్పినట్టు ఈ రోజు జరుగుతా ఉంది. రెండు ఒక సంవత్సరం ఒక పెన్షన్ ఒకటే ఇచ్చారు, ఇప్పుడేమో మళ్ళీ బస్సులు ఇస్తా అంటున్నారు, తల్లికి వందనం మీరు ప్రతి ఒక్కరికి ఇస్తా అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి ఇచ్చిన దానికంటే ముప్పై లక్షల మంది విద్యార్థులకి మీరు తక్కువ ఇస్తున్నారు. మరి అందరికీ ఇస్తే కోటి.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.